Hi friends, welcome to my channel. Today recipe shakarpara. ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే విధముగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఫస్ట్ ఒక కప్పు చక్కెర తీసుకుందాము. మిక్సీ జార్లోకి వేసుకుందాము. నాలుగు ఇలాచీని కూడా వేసుకొని మెత్తటి పౌడర్లా పట్టుకుందాము. అదే కప్పుతో ఒక కప్పు మైదాని తీసుకుందాము. మైదాలోకి కొంచెం వంట సోడాని వేసుకుందాము. ఇలా మొత్తము కొంచెం కొంచెంగా నెయ్యిని వేసుకొని హాఫ్ కప్పు వరకు నెయ్యిని యూజ్ చేసుకుందాము. కొంచెం నెయ్యిని వేసుకొని కొంచెంగా కలుపుకుందాము. మనము మిక్సీ పట్టుకున్న షుగర్ పౌడర్ను కూడా వేసుకుందాము. అలాగే నెయ్యిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మొత్తం బాగా కలిసేలా మిక్స్ చేసుకుందాము. మనం నెయ్యి వేస్తున్నాం కాబట్టి ఎంతో రుచికరంగా ఉంటాయి ఈ బిస్కెట్స్. ఇలా నెయ్యి వేసి కలిపిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుందాము. ఇలా చపాతీ పిండి విధముగా కలిపి పెట్టుకుందాము. పది నిమిషాల తర్వాత మళ్ళీ తీసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకుందాము. ఇందులో సగం తీసుకుందాము. ఇలా సగం పిండిని తీసుకొని ఒక పెద్ద బాల్ విధ చేసుకుందాము. ఇలాగా తీసుకున్న తర్వాత మిగతాది పక్కన పెట్టేసుకొని మనము రోటీ చేసుకునే విధంగా పిండిని కొంచెం వేసుకుంటూ రోటీలాగా కొంచెం మందముగా చేసుకుందాము. ఇలాగా రోటీ రుద్దుకున్నంగా చేసుకుందాము. మరి పలచగా కాకుండా కొంచెం మందంగా చేసుకుందాము. ఇలా మనకు సైడ్ ఉన్న ఎగ్జిట్ మొత్తాన్ని కట్ చేసుకుందాము. ఇలా మొత్తం స్లోగా కట్ చేసి పెట్టుకుందాము. ఇలా సైడ్స్ అంతా తీసేసుకుందాము. ఇలా తీసుకున్న తర్వాత మనకు ఏ షేప్లో కావాలో ఆ షేప్లో కట్ చేసుకుందాము. స్క్వైర్గా నేను స్క్వైర్గా కట్ చేస్తున్నాను. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇలా స్లోగా మొత్తం కట్ చేసుకుందాము. ఈ విధముగా మొత్తం కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము.
ఇలాగా మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకుందాము. కడాయిలో ఆయిల్ పోసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని సిమ్లో పెట్టుకుని తర్వాత వన్ బై వన్ మొత్తం వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇది క్రిస్పీగా చేసుకోవాలి కాబట్టి మంటని సిమ్లో పెట్టుకొనే మొత్తం ఫ్రై చేసుకుందాము. ఇలాగా మొత్తము సిమ్లో పెట్టుకొని ఇలాగ మొత్తం బాగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకుందాము. ఇలాగే మనం మొత్తం ఫ్రై చేసుకుందాము. అంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్ అయిన టేస్టీ అయిన క్రిస్పీ అయిన బిస్కెట్స్ రెడీ అయిపోతాయి. చూడండి, ఈ విధముగా కలరు చేంజ్ అయ్యేటప్పటికి మనం తీసి పక్కన పెట్టుకుందాం. అలాగే మిగిలినవన్నీ ఫ్రై చేసుకుందాము. చూడండి, ఎంతో టేస్టీ అయిన బిస్కెట్స్ రెడీ అయిపోయాయి.